అందరికీ నమస్కారం అండి నా పేరు అమల్ కుమారి నేను పల్నాడు జిల్లాలో ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను ఈరోజు మాదల గ్రామం ముప్పాళ్ళ మండలంలో గోగునేని కోటేశ్వరరావు గారి యొక్క గోశాలను సందర్శించడం జరిగింది ఈ గోశాలలో దాదాపు నాలుగు వందల ఆవులు మరి గోగునేని కోటేశ్వర గారు చాలా అభిలాషతోటి అదొక ప్యాషన్గా వారు ఒక పెద్ద వయసులో కూడా దాదాపు డెబ్బై సంవత్సరాల వయసులో చాలా ఓపికతో అంటే ఎంత హుషారుగా ఎవ్వరు కూడా చేయలేని సాహసం చేసి ప్రజలందరికీ ఉపయోగపడే పని చేస్తూ ఉన్నారు వారి గోశాలలో ఉన్నటువంటి ఈ నాలుగు వందల ఆవుల నుంచి వచ్చేటటువంటి ఆవు పేడ ఆవు మూత్రం వీటన్నిటిని ఉపయోగించి అలాగే పంచగవ్య తయారు చేస్తున్నారు ఘనజీవామృతం తయారు చేస్తున్నారు చాలా పెద్ద మొత్తంలో ఇక్కడ మూడు వందల టన్నులు ఘనజీవామృతం సిద్ధంగా ఉందండి ఇది ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం చేయదలుచుకున్న రైతులకి అలాగే చేస్తున్న రైతులకి ప్రతి ఒక్కరికి కూడా చాలా ఉపయోగకరమైంది ఈరోజు మనం చూసినట్లయితే రైతులందరూ రసాయనకెరువులు రసాయన పురుగు మందుల మీద విపరీతంగా పెట్టుబడి పెట్టి చాలా నష్టపోయి ఆశించ దిగుబడులు రాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇలాంటి మంచి అభ్యుదయ రైతులు ఉండటం మనకి చాలా అదృష్టం ఎందుకంటే మరి ఇక్కడ పల్నాడు జిల్లాలోని మన ప్రాంతాల్లోనే ఘనజీవామృతం ఎంత చక్కగా తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచుతున్నారండి ప్రతి రైతు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి వారి వద్ద చాలా ఘనజీవామృతం ఉంది మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తీసుకొని వెళ్ళవచ్చు అలాగే ప్రభుత్వం కూడా కొన్ని మరి పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా ఎక్కడైతే మొక్కలు పెంచే కార్యక్రమాలు ఉన్నాయో ఆ మున్సిపాలిటీల్లో కానీ లేదా ఎక్కడైనా సరే అక్కడ పెంచుతున్న ఏరియాస్లో ఈ ఘనజీవామృతం వేస్తే మొక్కలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి పర్యావరణానికి ఏ విధమైనటువంటి కలుషితము వాతావరణ కాలుష్యము ఇవేమీ ఉండవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము ఈ సందర్భంగా గోవినెని కోటేశ్వరరావు గారు వారి యొక్క అనుభవాన్ని తెలియజేయవలసిందిగా కోరుచున్నాము నా పేరు గోవినెని కోటేశ్వరరావు మాది మాగల గ్రామం నేను వ్యవసాయం ఇంతకుముందు బాగా సంతృప్తికరంగా చేయాల వ్యవసాయం రైతులకి బాగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ ఆవులు గోవులు ఇప్పుడు పట్ల వచ్చిన తర్వాత భూములను సారవంతం చచ్చిపోయినాయి కాబట్టి భూసారం పెంచి రైతుకి ఉపయోగపడేటట్టుగా ప్రజలకు ఆరోగ్యంగా ఉండేట్టుగా ఈ ఆర్గానిక్ రైతు గో ఆధారిత వ్యవసాయం చేసిన పంట పంటలే తినాలనేది నా ఉద్దేశం దీన్ని ప్రతి రైతు వ్యవసాయం చేసే రైతు ఇవన్నీ తయారు చేసుకోవాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అందుకే ఇదివరకు బంజరీ భూములు మామూలుగా బయలు ఉండేవి కాబట్టి పొలాలు పోయి తిరిగి వచ్చాయి ఇవాళ పొలాలు తిరిగే పరిస్థితి లేదు పశువులు పెంచాలంటే కదా కష్టంగా ఉంది రైతులు పెంచుకునే పరిస్థితి లేదు కాబట్టి నేను పెంచి ఈ వ్యవసాయానికి ఉపయోగమైనవి తయారు చేసి గోదారత వ్యవసాయాన్ని సంబంధించినవి మొత్తం కూడా ఇవ్వాలనేది నా ఉద్దేశం పది మందికి ఉపయోగపడాలా అనేది నా ధ్యేయం కాబట్టి కష్టమైనా ఏదైనా సరే దీన్ని ముందుకు తీసుకోవాలనేది నా ఉద్దేశం కాబట్టి ఇప్పుడు ఈ ఆవులు పెంచాలంటే చాలా కష్టంతో కూడుకుని చాలా ఖర్చు అవుతుంది దీనికి ఆవు పేడ మాత్రం అది బతికున్నంతగా ఉంచుతుంది కాబట్టి అది భూసారానికి ఉపయోగం కాబట్టి దాని ద్వారా తయారు చేసి గోవులు పెంచినట్టయితే రైతులకి భూసారం పెంచడానికి ఉపయోగపడడం అయితే అనే దానికోసమై దీన్ని ఎంచుకున్నాను దీన్ని ముందు చేసుకోవడానికి అందరు సహకారం చేయాలని చెప్పని అందరు సహకారం కావాలని చెప్పని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను వెరీ గుడ్ ధన్యవాదాలు చాలా అభివృద్ధి పదంలో నడిపించుకుంటూ ప్రకృతి వ్యవసాయంలో తర్వాత ఇంకా రాష్ట్రానికి కూడా అందిద్దాము మన మన దగ్గర నుంచి పల్నాడు జిల్లా నుంచే ప్రకృతి వ్యవసాయానికి అవసరమైన ఇన్పుట్స్ అన్నీ కూడా ఎవరికి ఎక్కడికి కావాలంటే అక్కడికి మరి కోటేశ్వర గారి ద్వారా అందిస్తామని మేము తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ